ఒక్కసారి ఊహించుకోండి, డిసెంబర్ 2025 ఇండియాలోనే అతి పెద్ద ఎయిర్లైన్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అప్పట్లో న్యూస్ అంతా కూడా ఇది కేవలం ఒక ఆపరేషనల్ ప్రాబ్లంలాగే చూపించింది. కానీ అసలు కథ అది కాదనమాట. అసలు విషయమంతా డబ్బు చుట్టూ తిరిగింది. మరి తెరవనుక ఏం జరిగిందో మనం ఒకసారి చూద్దాం.
ఒకే ఒక్క రోజులో ఏకంగా 1000కి పైగా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. ఇది అంటే బయట ప్రపంచానికి కనిపించిన సమస్య. కానీ ఈ నంబరు వెనక మన కంటికి కనబడని ఒక పెద్ద ఫైనాన్షియల్ తుఫానుంది.
సరే, మరి అసలు కారణమేంటి? ప్రాబ్లం అంతా పైలట్స్ దగ్గర, లేకపోతే ఫ్లైట్ షెడ్యూల్స్లోనో ఉందా? లేక అసలు సమస్య కంపెనీ ఖజానాలో, అంటే వాళ్ల ట్రెజరీ రిస్క్ మేనేజ్మెంట్లో ఉందా? అసలు కథ మొదలయ్యేది ఇక్కడే. అయితే ఈ కాంప్లెక్స్ ఫైనాన్షియల్ ప్రాబ్లంను అర్థం చేసుకోవాలంటే మనం ఒక సింపుల్ అనాలజీ చూద్దాం. ఇది వింటే చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఈ కథ పేరు రియా పిగ్గీ బ్యాంక్. ఇప్పుడు చూడండి, రియా అని ఒక పాప ఉంది. తను రూపాయల్లో పాకెట్ మనీ దాచుకుంటోందనమాట. ఎందుకంటే డాలర్లలో ఒక బొమ్మ కొనాలి అమెరికా నుంచి. కాని ఇక్కడ రెండు పెద్ద దెబ్బలు తగిలాయి. ఒకటి, తనకొచ్చే పాకెట్ మనీ సడన్గా సగానికి పడిపోయింది. రెండోది, సరిగ్గా అదే టైంలో డాలర్ రేటు విపరీతంగా పెరిగిపోయింది. అంటే ఏమైంది? ఆదాయమో తగ్గింది, కాని ఖర్చేమో పెరిగిపోయింది. రియాకెదురైన ఈ సమస్యే అచ్చంగా ఇండిగో సంక్షోభానికి ఒక అద్దం లాంటిది. చూడండి, ఇండిగో సంపాదన అంతా రూపాయల్లో, కానీ వాళ్ళు విమానాల లీజులకి, ఫ్యూయల్కి డాలర్లల్లో కట్టాలి. సో టికెట్ సేల్స్ పడిపోవడం ఒక దెబ్బ అయితే, డాలర్ రేటు పెరగడం మరో దెబ్బ. అంటే ఇండిగో కూడా సరిగ్గా అదే డబుల్ షాక్ను ఫేస్ చేసింది. సరే, ఈ రియా కథలాగే ఇండిగో విషయంలో కూడా ఈ చిన్న ఫైనాన్షియల్ ప్రాబ్లం కాస్త ఒక పెద్ద విపత్తుగా ఎలా మారిపోయిందో ఇప్పుడు చూద్దాం. ఇది అచ్చం ఒక డామినో ఎఫెక్ట్లా జరిగింది.
అంతా ఫ్లైట్స్ క్యాన్సిల్ అవడంతో మొదలైంది. దానివల్ల చేతిలో క్యాష్ లేకుండా పోయింది, అంటే లిక్విడిటీ క్రంచ్. ఆ తరువాత డాలర్ రేటు పెరగడంతో, దీన్నే మనం కరెన్సీ రిస్క్ అంటాం, సమస్య ఇంకా పెద్దదైపోయింది. ఇది చూసి వాళ్లకు సప్లై చేసే వెండర్స్ అంతా పానిక్ అయ్యారు. ఫైనల్గా మార్కెట్లో కంపెనీ మీద నమ్మకమే పోయింది. చూశారా, ఒకదాని తర్వాత ఒకటి ఇలా 6 స్టేజుల్లో సంక్షోభం పూర్తిగా ముదిరిపోయింది.
ఈ చార్ట్ చూస్తే ఇండిగో ఎంత పెద్ద రిస్కులో ఉందో మనకు క్లియర్గా అర్థమవుతోంది. వాళ్ళ భారీ డాలర్ ఖర్చులో ఏకంగా 92% కరెన్సీ రేట్లలో వచ్చే మార్పులకు పూర్తిగా ఎక్స్పోజ్ అయిందనమాట. అంటే వాళ్లకు ఎలాంటి సేఫ్టీ నెట్ లేదు. ఇది ఎంత పెద్ద రిస్కో ఒక్కసారి ఆలోచించండి.
ఇప్పుడొక చాలా ఇంట్రెస్టింగ్ కంపారిజన్ చూద్దాం. ఆ సంక్షోభం వచ్చిన రోజు ఉదయం ఒకవైపు ఇండిగోలో పరిస్థితి ఎలా ఉంది, మరోవైపు ప్రపంచంలో ఉన్న ఇతర టాప్ ఎయిర్లైన్స్లో పరిస్థితి ఎలా ఉందో చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ డేటా చూస్తే మనకు అస్సలు విషయం మొత్తం తెలిసిపోతుంది. లుఫ్తాన్సా, సింగపూర్ ఎయిర్లైన్స్ లాంటి పెద్ద కంపెనీలేం చేస్తాయంటే, ఇలాంటి రిస్కుల నుంచి తమను తాము కాపాడుకోవడానికి హెడ్జింగ్ అనే ఒక పద్ధతిని వాడతాయి. సింపుల్గా చెప్పాలంటే డాలర్ రేటు పెరిగినా వాళ్లకు పెద్దగా నష్టం రాదనమాట. వాళ్ళు 60 నుంచి 80% వరకు ప్రొటెక్షన్ పెట్టుకుంటే, ఇండిగో మాత్రం కేవలం 8%తోనే ఉంది. అందుకే ఆ రెండింటి మధ్య ఇంత పెద్ద తేడా. ఈ ఒక్క ప్రశ్న చాలు ఇండిగో వాళ్ల వార్ రూంలో టెన్షన్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి. అదే టైంలో మిగతా ప్రిపేర్డ్ ఎయిర్లైన్స్లో ఏమో చాలా కామ్గా స్ట్రాటజిక్ ప్రశ్నలు అడుగుతున్నారు. ఇక్కడే ఉందసలు పాయింట్. ఒక సంక్షోభం వచ్చినప్పుడు అడిగే ప్రశ్నలే వాళ్ల ప్రిపరేషన్ లెవెల్ను చెప్పేస్తాయి. సరే, ప్రాబ్లమేంటో మనకు క్లియర్గా అర్థమైంది. మరి దీనికి సొల్యూషన్ లేదా? ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడటానికి ఎక్స్పర్ట్స్ ఇచ్చే సలహా ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకవేళ ఇలాంటి క్యాష్ క్రైసిస్లో చిక్కుకుంటే ఏ ఆర్గనైజేషన్ అయినా సరే సిచ్యువేషన్ను కంట్రోల్ చేయడానికి వెంటనే తీసుకోవాల్సిన 4 కీలకమైన స్టెప్స్ ఇవి. ఇది ఒక ప్రాక్టికల్ స్ట్రక్చర్డ్ ప్లాన్ అన్నమాట. ఈ ఇండిగో కథ నుంచి మనం నేర్చుకోవలసిన ఒక చాలా ఇంపార్టెంట్ లెసన్ ఉంది. ఇది కేవలం ఎయిర్లైన్స్కి మాత్రమే కాదు, ఏ బిజినెస్ లీడర్కైనా వర్తిస్తుంది. ఇక్కడే అసలైన స్ట్రాటజిక్ చాయిస్ వస్తుంది. మంచి రోజులున్నప్పుడు ఎక్కువ లాభాలు చూసుకుందామా, లేక కష్టకాలంలో కూడా నిలబడేలా కంపెనీని రెడీ చేసుకుందామా? ఒక మోడలేమో షార్ట్ టర్మ్ ఎఫిషియన్సీకి పెద్ద పీట వేస్తుంది, రెండో మోడలేమో లాంగ్ టర్మ్ రెసిలియన్స్లో ఇన్వెస్ట్ చేస్తుంది. ప్రతిదానికి దాని లాభాలు నష్టాలు ఉన్నాయి. చివరగా ఒక ఆలోచించాల్సిన ప్రశ్న: మనం మంచి రోజుల కోసమే ఆప్టిమైజ్ చేస్తున్నామా, లేక అన్ని రకాల పరిస్థితుల కోసం సిద్ధంగా ఉన్నామా? ప్రతి ఒక్క సంస్థ తన వ్యూహం గురించి, రాబోయే కష్టకాలానికి ఎంత సిద్ధంగా ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి.
ఈ అనాలిసిస్ అంతా కూడా IR4X solutions వాళ్ల 7 లేయర్ ఫ్రేమ్వర్క్ నుంచి ఇన్స్పైర్ అయ్యి చేశాం. ఒకవేళ ఈ టాపిక్ గురించి ఇంకా లోతుగా తెలుసుకోవాలనుకుంటే వాళ్ళ వర్క్ చూడొచ్చు. ఈ విశ్లేషణ చూసినందుకు thank you.